అందరికీ నమస్తే అండి. ఇవాళ Mythili Vantillu లివర్ ఫ్రై అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసి చూపిస్తాను చూడండి. చాలా మంచి రెసిపీ అండి. ముందుగా లివర్ని బాగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నాను. అయితే దీంట్లోకి నేను సోయకూర అని ఉంటుందండి, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇదేంటంటే మన సోంపు ఆకుల్లాగా ఉంటాయండి, సోయకూర అంటారు. నాకు ఇంకా దీన్ని వేరే ఏమంటారో నాకు తెలీదు. మా అభిరామ్ బాబు డాన్స్ చేస్తున్నాడండి వరండాలో. పక్కన పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. ఆ పక్షుల్ని చూసి ఈయన ఎక్సైట్ అవుతున్నాడు. ఓకే, ప్రొసీజర్లోకి వచ్చేద్దాము. ప్రెషర్ ప్యాన్ పెట్టాను, అందులోకి తగినంత ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు బాగా ఫ్రై చేస్తున్నాను. అయితే ఈ సోయకూర అనేది, దాన్ని సోయకూర అని మాత్రమే నాకు తెలుసండి. అది మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. కానీ అది వేయడం వల్ల లివర్కి చాలా మంచి టేస్ట్ వస్తుందండి లివర్ కర్రీకి. లివర్ ఏంటంటే మటన్ కంటే కొంచెం హార్డ్ అండి. Hard and in the sense అది జీర్ణం అవడానికి టైం పడుతుంది. సో ఈ సోయకూర వేయడం వల్ల త్వరగా జీర్ణం అవుతుంది అని అంటారు. ఇంకొకటి దానికి ఒక మంచి ప్రత్యేకమైన ఫ్లేవర్ ఉంటుందండి. అది సోంపు లాగా, రా సోంపు లాగా ఉంటుందన్నమాట. దానివల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. మేము ప్రతిసారి లివర్ వేసినప్పుడల్లా వేస్తాను నేను. ఇది మామూలుగా ఆకుకూరల వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉంటుంది సోయకూర అని. నేను రెండు కట్టలు సోయకూర ఇలా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇది వేయడం వల్ల మాత్రం కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రై అయినా సరే, కొద్దిగా గ్రేవీగా అయినా సరే బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, కొద్దిగా బాగా ఫ్రై అయినాక మసాలాలు వేద్దామని. అదిగోండి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇది నేను చూపించేది చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు తప్పక ట్రై చేయండి. ఇవన్నీ వింటర్లో తినాల్సిన వస్తువులండి, ఎందుకంటే ఇవి కొద్దిగా వేడి చేస్తాయి. సమ్మర్లో వీటిని మనం ఎక్కువగా తినలేము, పిల్లలకు కూడా పెట్టడానికి ఇబ్బంది. వింటర్లో బాగుంటాయి అన్నమాట. ఈ తాలింపులోకి సోయకూర వేసేస్తాను వేసేసాను. ఇందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా వేసాను చూడండి. కొద్దిగా ఆకు ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న లివర్ పీసెస్ వేసేస్తున్నా.
నా రెసిపీస్ అన్నీ మోస్ట్లీ నేను చాలా సింపుల్ ప్రొసీజర్తో చేస్తానండి. చాలా క్విక్గా కూడా చేసేస్తాను. అన్నీ కోసి అన్నీ రెడీ పెట్టుకుంటాను కాబట్టి చాలా ఈజీగా అయిపోతాయి. నేను ఎక్కువగా లెందీ ప్రొసీజర్స్, ఎక్కువగా మసాలాలు అవి వాడను. మీరు ఈ పాటికి గమనించే ఉంటారు. నా వంటలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక పది నిమిషాలు అలా మూత పెట్టి ఓపెన్ ఫ్లేమ్లో పెడితే కొద్దిగా మగ్గినట్టు అయిందండి. ఆకు కూడా పూర్తిగా ఫ్రై అయిపోయింది. ఇది నేను గ్రేవీగా చేయడం లేదండి, ఫ్రైగా చేస్తున్నాను. అయితే ఈ లివర్ కర్రీ వండే కొద్దిగా ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేసాను. ఆ మసాలా గిన్నెలోవే కొద్దిగా నీళ్ళు వేసాను. లివర్ వండేటప్పుడు నీళ్ళు ఎక్కువగా వేయొద్దండి, ఎందుకంటే ఈ లివర్లో నీరు ఎక్కువగా ఉంటుంది, అది వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మనం దానిపైన ఇంకా వాటర్ యాడ్ చేసామనుకోండి, కూర అంతా చాలా పల్చగా అయిపోతుంది అనమాట, మొత్తం చారులాగా అయిపోతుంది, అది టేస్టీగా ఉండదు. కొద్దిగా ఆ ముక్కలు మునిగేంత వరకు మాత్రమే నీళ్ళు వేయాలి, ఇంకా తక్కువ వేసినా పర్వాలేదు. నేను రెండు విజిల్స్ పెట్టానండి, ఎందుకంటే సాఫ్ట్ మీటే కదా, తొందరగా ఉడికిపోతుంది. బోన్స్ అవి ఏమి ఉండవు కదండి. రెండు విజిల్స్కి బాగానే ఉడికిపోయింది. అట్లా ఉబ్బినట్టు అవుతుంది, కాకపోతే మనము ఓపెన్ చేయగానే మళ్ళీ తగ్గిపోతుందిలేండి. తడి బాగానే ఉంది, నీళ్ళు అందులోనే నీళ్ళు బాగా వస్తాయి. నేను చెప్పాను కదా, నేను ఒక కప్పు నీళ్ళే వేసాను, చూసారా ఎంత నీళ్ళు వచ్చాయో. తర్వాత ఇంకొద్దిసేపు ఆ నీళ్ళు ఎగరడానికి విజిల్ పెట్టకుండా జస్ట్ మూత పెట్టి పెట్టాను. అదిగోండి నీళ్ళంతా ఎగిరిపోయినాయి, ఇలా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు మనం ఉప్పు కారం కొంచెం తక్కువ ఎక్కువ చూసుకోవచ్చు. అదిగోండి చక్కగా ఫ్రై అయిపోయింది లివర్ ఫ్రై అండి. ఎంత టెంప్టింగ్గా టేస్టీగా ఉంది చూడండి. ఈ రెసిపీ మీరు తప్పక ట్రై చేయండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా తిని ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అదిగోండి వేడి వేడి అన్నంతో లివర్ ఫ్రై. మీరు ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్స్లో పెట్టండి. ఓకే అండి, బాయ్ అండి.